హాయ్ besties, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నామండి. ఈరోజు నా దేవుడి గదిని మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. నేను ఎలా పెట్టుకుంటానో చెప్తాను. ఏదైనా తెలియక తప్పుగా చేస్తే క్షమించండి. నాకెంతో ఇష్టమైన దేవుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. మా హస్బెండ్కి శివయ్య అన్న దుర్గమ్మ అన్న చాలా ఇష్టం. మా దేవుడి గదిలో ఎక్కువ ఫొటోస్ ఉండవండి, చాలా తక్కువగా ఉంటాయి. క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. ఒక్కొక్క సామాన్లు బయట పెట్టుకుంటానండి. ఇప్పుడు మీరు చూస్తున్న స్టాండ్, దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, అగరబత్తులు, అగ్గిపెట్టి, నెక్స్ట్ ఆయిల్ ఇవన్నీ మొత్తం ఒక చిన్న చిన్న డబ్బాలో వేసుకొని, ఒత్తులు కూడా ఒక డబ్బాలో వేసుకొని ఆ స్టాండ్లో పెట్టుకుంటానండి. అది మూలకు పెట్టుకుంటాను. తర్వాత దేవుడిది నిన్నటి వరకు వెలిగిన దీపాలన్నిటిని తీసుకొచ్చి బయట పెట్టుకుంటాను. దేవుడి సామాన్లన్నీ సింక్ పక్కన తోముతానండి. ఎందుకంటే ఊర్లో అంటే కనుక చక్కగా బావి పక్కన కూర్చొని ఇటుక తెలుసు కదండి మీకు, ఇటుకను పగలగొట్టి చింతపండు వేసి తోమితే భలే వచ్చేవి అసలు. ఇప్పుడు అవేమీ లేవు కదండి. అది శివుడి తాలూకా పాత్ర అండి. శివుడి నీళ్లు మార్చేటప్పుడు ఆ నీళ్లు తీసుకొచ్చి మొక్కల్లో వేస్తాను. బయటకి ఎక్కడ కిందన కూడా పడనివ్వను. అన్ని మొక్కలకి ఆ నీళ్ళని వేస్తాను. మా హస్బెండ్ యాక్చువల్లీ నీళ్లు మారుస్తూ ఉంటారు. నేను వెయ్యను శివుడి మీద, మా హస్బెండే వేస్తూ ఉంటారు. సో మిగతా సామాన్లన్నిటిని బయటికి తీసుకొచ్చి ఆ స్టీల్ గిన్నె ఓన్లీ దేవుడికేనండి, చిన్న బకెట్, అందులో కొంచెం రోజ్ వాటర్ వేస్తాను. జవ్వాది పౌడర్ మీకు ఐడియా ఉంటుంది, అది కలుపుతానండి. నెక్స్ట్ వచ్చి క్లాత్ పెట్టి తుడవనండి నేను. ఒక టిష్యూ పేపర్ ఉంటుందండి అది. ఆ టిష్యూ పేపర్ ఎందుకంటే ఈ క్లాత్ పెట్టి తుడటం వల్ల అది వీక్లీ వన్స్ దాన్ని సర్ఫ్లో వేసి ఉతికినా సరే ఏదో ఒక చిన్న స్మెల్ వస్తుంది. సో నేను ఆ క్లాత్ వాడకుండా ఆ టిష్యూ పేపర్నే వాడతాను. అది పిండినా సరే వాటర్ పోతుంది. సో దాంతోనే మొత్తం క్లీన్ చేస్తానండి, ఏ ఇబ్బంది లేకుండా. ఆ క్లీన్ చేసేసిన తర్వాత మాకు ఇది దాన్ని ఉంచుకోనండి. ఇంకా దాన్ని మామూలుగానే చెరువులు యాక్చువల్లీ నేను పువ్వులు కానీ ఈ ఒత్తులు కానీ ఇవేవి ఇష్టం వచ్చినట్టు పడేయను, చెత్తబుట్టలు అట్లా పడేయను, చెరువులోనే కలుపుతాను. మాకు కొంచెం చెరువు దగ్గరగా ఉంటుందని అంటే ఫస్ట్ నుంచి కూడా నాకు అట్లా వేసే అలవాటు ఉంది. సో ఇవన్నీ క్లీన్ చేసుకుంటానండి ఆ క్లాత్తోని. నాకు మీరు చూస్తున్నారు లేదో, నాకు లాస్ట్ మా దేవుడి గదిలో ఉన్న ఆ చుట్టుపక్కల గోడకు కూడా పసుపు కుంకుమ పెట్టుకుంటుంటాను. అదేమిటో అది ఏదో పసుపు కుంకుమతో బాగుండాలనుకుంటుంటాను. ఇప్పుడు అదే నీటితోని మన గుమ్మం ఉంటుంది కానీ దేవుడి గుమ్మం, ఆ గుమ్మాన్ని మొత్తం క్లీన్ చేస్తానండి. అయితే వాటర్ వేసి కడగొచ్చు కానీ నీళ్ళంతా హాల్లోకి, పసుపు అంతా హాల్లోకి వచ్చేస్తుంది. మళ్ళీ అది ఎక్కడ తొక్కితే మళ్ళీ అదొక బాధ, అదొక టెన్షన్ అయిపోతుంటానండి. నాకు ఎక్కువ ఆలోచనలు ఎక్కువ.
3 చిన్న కప్పులు తీసుకుంటానండి. ఒక దాంట్లో పసుపులో కొంచెం నీళ్లు వేస్తానండి. నీటిలో కొంచెం రోజ్ వాటర్ కూడా వేస్తాను, మంచి వాసన రావాలని చెప్పి. ఒక దాంట్లో బియ్యపు పిండి తీసుకుంటాను, కొంచెం కుంకుమ తీసుకుంటానండి. కుంకుమ కూడా బయట ఎక్కడో కొన్నిది కాదండి, ఇంట్లో చేసుకుందే, మా అత్తగారు చేసిస్తారు. బియ్యపు పిండి కూడా నెలకు సరిపెట్టేట్టు 1 కేజీ బియ్యపు పిండి మిల్లులో ఆడించుకుంటానండి. ఇట్లా బొట్లు పెట్టడానికి, వీటికి దేవుళ్ళకి ఏదైనా బయట కానీ ముగ్గేయించాలి, ఎవరితో నేను ముగ్గేయించాలన్నా బియ్యపు పిండినే వాడతాను. మొత్తం పసుపు అంతా గుమ్మానికి మొత్తం రాస్తానండి, ఎక్కడ కూడా ఖాళీగా ఉంచకుండా. మా చిన్నప్పుడు చెప్పేవారండి, ఎప్పుడైనా తడిబట్ట వేసినప్పుడు కానీ, ఇట్లాగా గుమ్మాలకి పసుపు రాసినప్పుడు కానీ ఎక్కడ చిన్న ఖాళీ ఉండకూడదు అని చెప్పేవారండి. ఖాళీ ఉంటే అక్కడ దరిద్ర దేవత కూర్చుంటుంది అనేవారు. అలాంటి చిన్నప్పుడు జరిగిన చాలా విషయాలు నాకు మైండ్లో ఉండిపోతాయండి. అందుకే చాలా జాగ్రత్తగా పనిచేసుకుంటాను. నెక్స్ట్ కుంకుమ అన్నిటికీ పెట్టేసుకుంటానండి. చూడండి ఒకసారి, గుమ్మంకి పసుపు రాస్తే ఒక అందం, కుంకుమ పెడితే ఒక అందం, నెక్స్ట్ బొట్లు దేవుడు మన వరిపిండితో బొట్లు పెడితే ఒక అందం, భలే ఉంది కదండి. నాకు ముగ్గులు రాకపోయినా పర్లేదు కానీ ఆ గుమ్మం పైన ఆ బియ్య పిండితోనే 4 4 గీతలు గీసేస్తానండి. అప్పుడే అనుకుంటాను, అబ్బా నేను ఎంత బాగా వేసానో, నా దేవుడికి అది ఎంత అందంగా ఉందో అని అనుకుంటుంటాను. చాలా మురిసిపోతుంటానండి. నెక్స్ట్ ఏంటంటేనండి, ఒక ఈ పనులు చేసేటప్పుడు యాక్చువల్లీ ఒకప్పుడు తెలియక మొత్తం కడిగేసేదాన్ని అండి. కడిగేస్తే ఆ పసుపు అంతా బయటకు వచ్చేసేది. అది తర్వాత మళ్ళీ అది కడుక్కునేదాన్ని. చూడండి క్లీన్ అయిపోయింది మొత్తానికి నా దేవుడి గదికి చాలా. ఫస్ట్ దేవుడి పీటని శుభ్రం చేసుకుంటానండి, ఎందుకంటే నేను దాని మీద దీపం పెట్టుకుంటానండి. నెక్స్ట్ దానికి మొత్తం పసుపు రాసుకుంటాను, ఎక్కడ ఏమి ఖాళీ లేకుండా మొత్తం పసుపు రాసి కుంకుమ బొట్లు అలాగే బియ్య పిండితో బొట్లు పెట్టుకుంటానండి. చిన్నగా పైన ముగ్గు కూడా వేస్తాను. ఆ ముగ్గు మీరు చూస్తే భయపడతారు, అందుకే నేను మీకు ముగ్గు వేయడం చూపించలేదు. నీట్గా డెకరేట్ చేసుకుంటానండి. అది చెక్కది కాబట్టి ఇట్లా వాటర్లో ఉంటే తడిచిపోతుందని చెప్పేసి కాసేపు ఎండలో పెట్టుకుంటాను. దాన్ని ఎండలో పెట్టి ఆరనిస్తాను. అది ఆరేలోపు ఒక ప్లేట్లో పీతాంబరి, చింతపండు, నిమ్మకాయ, రా సాల్ట్ తీసుకుంటానండి దేవుడి సామాన్లన్నీ తోమటానికి. వీటితో మొత్తం ఈ నిమ్మరసం ఎక్కువ బాగా వదులుతుందండి. నాకు చాలా కష్టపడాల్సి వస్తుంది తోమేటప్పుడు. నేను వారానికి 2 సార్లు కడుగుతాను. అయినా సరే ఉప్పు నీళ్ళు ఉండటం వల్ల అని అనుకుంటాను, అది అంత ఈజీగా వదలదు. ఆ రోజు ఉప్పు నీళ్ళు ఉండడం వల్ల లోపల చిన్న జిగురులాగా పడుతుంది. సో ఇవన్నీ కలిపి గట్టిగా తోముతాను అనమాట. చాలా కష్టపడుతూ ఉంటాను. ఇట్లా వారానికి 2 సార్లు కడిగితేనే అలా ఉందంటే నెలకొకసారి కడిగితే పరిస్థితి ఏమిటో మీకు అర్థమయ్యేటట్టుంది. అట్లాగే దేవుడు వెంకటేశ్వర స్వామి కానీ, నెక్స్ట్ దుర్గమ్మని కానీ అంతా మొత్తం అందంతా క్లీన్ చేసేస్తానండి.
క్లీన్ చేసేటప్పుడు కొంచెం దేవుడి పాటలు పక్కన పెట్టుకుంటాను. నాకు అది శ్రమ అనిపించదు. ఆ దేవుడి పాటలు వింటూ నేను దేవుడి పని చేసుకుంటుంటాను. ఎక్కువ అన్నమాచార్య కీర్తనలు వింటానండి. అది వింటున్నప్పుడల్లా మనసు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నేను చాలా వరకు కూడా ఫస్ట్ శివలింగానికి మొత్తానికి గంధం పూస్తానండి. ఈ శివలింగం నేను శ్రీశైలంలో తీసుకున్నాను. మేము ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఖచ్చితంగా శ్రీశైలం వెళ్తాము. అక్కడే నేను కార్తీక దీపాలన్నీ విడిచిపెడతాను. అది మాకు సెంటిమెంట్ అనుకోండి. 6 సంవత్సరాల నుంచి ప్రతి కార్తీక మాసానికి కూడా శ్రీశైలం వెళ్తాము. అలాగే ఒక నా దగ్గర చిన్న శివలింగం ఉంటుందండి. అది అరుణాచలంలో తీసుకున్నాను. అది దాన్ని కూడా చక్కగా గంధం అంతా రాస్తానండి. అది రాసేటప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మనసులో అనుకుంటుంటాను. గంధం అంతా రాసేసిన తర్వాత ఆ గంధంలో కూడా కొంచెం సువాసన వచ్చేటట్టు దాంట్లో రోజ్ వాటర్, ఈ జవ్వాది పౌడర్ ఇవన్నీ వేస్తానండి. నెక్స్ట్ వచ్చి త్రిశూలం ఉంటుందండి. త్రిశూలం కూడా శివుని లింగం వెనకాతలే పెడతాను. వాటిని అన్నిటికీ రెడీ చేస్తాను. అట్లాగే నందీశ్వరుడు అండి. నందీశ్వరుని ఆ ప్లేట్లో పెడతానండి. శివుడి ముందే నంది ఉంటుంది కదండి, అలాగే నేను నా శివుని తాలూకా మొత్తం శివుడి ముందే నందిని పెడతానండి. వాటికి కూడా గంధం బొట్లు పెట్టి నా శివుడికి దిష్టి తగిలే అంత అందంగా ఉన్నారండి. అక్కడ దుర్గమ్మ, వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు. నేను ఎలా అయితే కార్తీక మాసంలో శ్రీశైలం వెళ్తానో అలాగే మాకు ఎప్పుడు దేవుడు వెంకటేశ్వర స్వామి పిలిస్తే అప్పుడు తిరుమల వెళ్ళిపోతామండి. తిరుమల కూడా మెట్లెక్కే వెళ్తామండి. ఏ విఐపి దర్శనాలు అలాంటివి ఏమి ఉండవు. ఆ మెట్లెక్కి దేవుని దర్శిస్తే ఆనందమే వేరండి. స్వర్గంలో తేలినట్టు ఉంటుంది.
నేను ఈ దీపం గురించి మీకు చెప్తానండి. దీన్ని నేను ఉప్పు దీపం పెట్టుకుంటాను. సోమవారం రోజు పెడతాను, 3 రోజులకు వస్తుంది. బుధవారం సాయంత్రం వరకు అంటే గురువారం పొద్దున వరకు ఈ దీపం వస్తుంది. మళ్ళీ గురువారం రోజు మళ్ళీ ఉప్పు దీపం పెట్టుకుంటాను. శనివారం సాయంత్రం వరకు అంటే ఆదివారం పొద్దున్న వరకు కూడా ఈ దీపం వస్తుంది. నేను డైలీ ఇట్లా ఈ దీపం వెలుగుతూనే ఉంటుంది. వారానికి రెండే రెండు సార్లు మారుస్తాను. నెక్స్ట్ ఇంకోటంటే ఈ కల్లుప్పు ఎప్పుడైతే నేను కొత్త దీపం పెడతానో ఈ కల్లుప్పుని ఒక కవర్లోన, నెక్స్ట్ ఈ ఒత్తులు ఉన్నాయి కదండి, ఒక కవర్లో వేసి చెరువులో వేసేస్తాను. ఈవెన్ దేవుడి తాలూకా పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు కూడా నేను చెరువులోనే వేస్తాను, ఎక్కడ పడేయను. దీపానికి నేను ఎలా తయారు చేసుకుంటానో చూపిస్తాను. ఇవేమో అన్నపూర్ణాదేవి దగ్గర పెట్టిన ప్రమిదలు. నేను ప్రమిదల్లోనే పెడతాను, ఎప్పటి నుంచో అలవాటు, ప్రమిదల్లోనే పెట్టే అలవాటు నాకు. ఓకే, పసుపు తీసుకొని ఈ 2 ప్రమిదలకి ఎక్కడా కూడా ఖాళీ లేకుండా ప్రమిదంతా పసుపు రాసుకోవాలండి నిండుగా. ఈ నాలుగిటికి కూడా నిండుగా పసుపు రాసుకోవాలి. నేను రాసుకుంటున్నాను చూడండి. ఓకే, ఇది దీంట్లో ఉప్పు వేసుకుంటానండి. దాంట్లో నూనె ఒత్తులు వేసుకుంటాను. వీటికి కూడా పసుపు రాయాలి.
ఎక్కడ కూడా ఖాళీ ఉంచకుండా మొత్తం నిండుగా పసుపు రాయాలి. నాలుగిటికి మొత్తానికి పసుపు రాసుకున్నాను కదండి. ఇప్పుడు కుంకుమ పెట్టుకుంటాను. నాలుగు వైపులు కుంకుమ పెడతాను. ఉప్పు దీపానికి కూడా, అలాగే అన్నపూర్ణ దేవికి కూడా దీపం పెడతాను కదా, వాటికి కూడా కుంకుమ పెట్టుకుంటాను. ఈ దీపాలని నాలుగు దీపాలు కాసేపు ఎండేటట్టు ఆరాలి కదండి మరి దీపం పెట్టాలంటే. సో బయట ఎండలో ఎండబెట్టుకుంటానండి.
నేను ఉప్పు దీపం ఎలా పెట్టుకుంటానో మీకు చూపిస్తానండి. ముందు పెద్ద ఇత్తడి ప్లేట్, కొంచెం ప్లేట్ తీసుకోవాలండి. దానిపైన రాళ్ళుప్పు వేసే ప్రమిద పెట్టుకుంటాను. అందులో రాళ్ళుప్పు వేస్తానండి. కొంచెం కదా, నిండుగా వెయ్యాలి. ఎక్కడా కూడా కొంచెం కూడా లేకుండా మొత్తం నిండుగా వేసిన తర్వాత దానిపైన పెద్ద ప్రమిద పెట్టుకుంటానండి. అది సరిగ్గా కూర్చుందో లేదో చూసుకుంటాను. కూర్చోబెట్టిన తర్వాత దేవుడి ముందు పెడతానండి. ఆ పెద్ద ప్రమిదలోనే నేను దేవుడి నూనె పోసుకుంటాను, మొత్తం నిండే వరకు. ఎందుకంటే దీపం వెలుగుతూ ఉండాలి కదండి. అప్పుడు 3 పెద్ద ఒత్తులు తీసుకొని అందులోన ముంచి దీపానికి రెడీ చేస్తానండి. అలాగే ఉప్పు దీపం పెట్టినప్పుడు ఖచ్చితంగా పువ్వులు పెట్టాలండి. అది ఆ దీపానికి ఖచ్చితంగా పువ్వులు ఉండాలి.
దేవుడి కోసం పువ్వులు కోసుకుంటున్నానండి. అది నా మొక్కలేనండి. మందార పువ్వులు చాలా ఇష్టం. నేను బయట గులాబీలు అవేమి తీసుకోను. నాకు మందార పువ్వులతో ఇష్టం. శివుడికి ఎంతో ఇష్టమైన మారేడాకులండి. మా ఎదురింటి అక్క వాళ్ళు ఉంటారు, వాళ్ళు కోసుకోమంటారు, నేను కోసుకుంటాను. సోమవారం రోజే తీసుకుంటానండి. అలాగే తెల్ల జిల్లేడి పువ్వులండి, మీకు తెలుసు, శివుడికి చాలా ఇష్టం అవి. శివుడికి అభిషేకానికి నేను నీళ్లు రెడీ చేసుకుంటున్నానండి. మీ అందరికీ తెలుసు, జవ్వాది పౌడర్, రోజ్ వాటర్, అలాగే గంగ నీళ్ళు వేస్తానండి. నాకు ప్రతి సంవత్సరం సంవత్సరం సరిపోయే గంగ నీళ్ళు నా దగ్గర ఉంటాయి. సో దాంట్లో కొంచెం నీళ్ళు గంగ నీళ్ళు వేసుకుంటాను. నేను దేవుడి గదిని మొత్తం సిద్ధం చేస్తానండి. సిద్ధం చేసిన తర్వాత దీపం అయితే నేను వెలిగించను, మా హస్బెండే వెలిగిస్తారు. అభిషేకానికి కూడా, అభిషేకం కూడా మా హస్బెండే చేస్తారు. ఇంటి యజమాని చేస్తే మంచిదని చెప్పి అంటారని తనతోనే నేను దీపాన్ని కానీ అభిషేకం కానీ తనతోనే చేపిస్తాను. తను వచ్చి ఫస్ట్ శివుడికి అభిషేకం చేసేసిన తర్వాత అప్పుడు ఆయన వెలిగిస్తారు. తను ఏమనుకుంటారో అదే చేస్తుంటారు ఆయన. సో అప్పుడు నేను దీపం కూడా అగ్గిపెట్టెతో వెలిగించానండి. ఇట్లా ఒక ఒత్తు వేసుకొని ఆ ఒత్తు ద్వారా దీపాన్ని వెలిగిస్తామండి. అట్లా అగ్గిపెట్టెతో వెలిగించకూడదు అని అంటారని చెప్పి ఏదో చిన్న చిన్నగా పాటిస్తానండి. అంటే క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్లు ఇచ్చే అంత సిద్ధాంతనైతే కాదండి. నాకు తెలిసిన వరకు నేను చేసుకుంటాను. నేను ఎక్కువగా వెళ్ళను, అలాగని చెప్పి తక్కువగా చేయనండి. నాకు వచ్చినట్టు చేసుకుంటాను. అగరబత్తులు అయితే తిరుమలలో తీసుకుంటామండి. తిరుమల అగరబత్తులు చాలా బాగుంటాయి. మా వారు పూజ అయ్యేలోపు నేను స్టవ్ వెలిగించుకుని బొగ్గులు పెట్టుకుంటానండి. ఎందుకంటే నేను ధూపం వేస్తానండి. వారానికి 3 రోజులు వేస్తానండి. సోమవారం, లక్షవారం, శుక్రవారం రోజు వేస్తాను.
నేను ఆ ధూపాన్ని అరుణాచలంలో తీసుకున్నానండి. చాలా మంచి వాసన వస్తుంది. ఆ ధూపాన్ని నేను అన్ని రూములు మొత్తం, పిల్లల రూమ్ ఏంటి, మా రూమ్ ఏంటి, హాల్ ఏంటి, అన్ని రూములకి వైపు ఆ ధూపాన్ని వేస్తానండి. అది నాకు అలవాటు. చాలా దానివల్ల చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి. నా వీడియో ఎలా ఉందో మీరు చూసి చెప్పండి. నచ్చితే కామెంట్ చేయండి. ఏదైనా తప్పుగా చేస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అంటే అన్నీ తెలియాలని నాకు ఉండదు కదండి, ఏదో ఒకటి చిన్న పొరపాటు చేస్తుంటాం అందరం. ఒకవేళ పొరపాటుగా అనుకుంటే కనుక నన్ను క్షమించండి. మీది ఏదైనా మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇదండి ఈరోజు నా పూజ గది. బాగుందండి.